Hi friends, this is Sahaja. ఇప్పుడు మీరు వింటున్నారు చేరువై దూరమేల Ep-eight. Sanjana మిథున్ని పసిపాపలా చూసుకోవడంతో తను నడవలేనన్న బాధ, రేపటి గురించిన భయం, ఆలోచన ఏవి అతనికి లేవు. అందుకే తలనొప్పి అతని దరిదాపులకు రాక చాలా రోజులైంది. కొత్త జాబ్ కావడంతో మిథున్కి ఎక్కువ వర్క్ లేదు. ఆ రోజు ట్రీట్మెంట్కి వెళ్ళడం వలన రాత్రి పన్నెండు గంటల వరకు సంజన పనిచేయాల్సి వచ్చింది. కళ్ళు మూతలు పడుతున్నా కంట్రోల్ చేసుకుని డాక్టర్ ఇచ్చిన ఆయిల్తో మిథున్ కాళ్ళకి మసాజ్ చేస్తుంది సంజన. ఒక్క పూట మసాజ్ లేకపోతే ఏమవుతుంది? నీకు నిద్రొస్తుంది, పడుకో సంజన అని అన్నాడు మిథున్. ఒక్క పూట కూడా మిస్ చేయకూడదని డాక్టర్ చెప్పాడు అని అంది సంజన. అసలు దీనివలన ఉపయోగం లేదంటే వినిపించుకోవేంటి సంజన? ఆమె బదులివ్వలేదు. అతనికి మసాజ్ చేస్తూ సంజన అతని కాళ్ళ దగ్గర నిద్రపోయింది. మిథున్ సంజనని తన గుండెల మీద పడుకోబెట్టుకుని ఆమె తల మీద ప్రేమగా ముద్దు పెట్టాడు. సంజన, నువ్వు నా పక్కనుంటే మరో లోకంలో ఉన్నంత ఆనందంగా ఉంటుంది తెలుసా? రెక్కలొచ్చి ఆకాశంలోకి ఎగురుతున్నంత సంతోషంగా ఉంటుంది. నువ్వెప్పుడు నాతోనే ఉంటావు కదూ? నన్ను వదిలేసి వెళ్ళిపోవు కదా? లేదు, నా సంజన ఎప్పుడు నాతోనే ఉంటుంది అని మనసులో అంటూ ఆమెను పొదవి పట్టుకుని తన గుండెలకు మరింతగా అదుముకున్నాడు మిథున్. ఉదయం పది గంటలకు వచ్చిన ఫోన్ కాల్తో సంజన ముఖం చిన్నబోయింది. ఆమెలో టెన్షన్ మొదలైంది. మిథున్ అది గమనించాడు. ఏమైంది సంజన, ఎందుకు అలా ఉన్నావు అని అడిగాడు. ఆఫీస్ పని మీద త్రీ డేస్ నేను చెన్నైకి వెళ్ళాలంట. కుదరదు అంటే ఖచ్చితంగా నువ్వు వెళ్ళి తీరాలి అని ఆర్డర్ వేశారు. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు సంజన టెన్షన్గా చెప్తుంటే మిథున్ సంతోషపడ్డాడు. నిమిషం తీరిక లేకుండా గొడ్డులా కష్టపడుతున్న ఆమెకి ఊపిరి పీల్చుకునే అవకాశం వచ్చిందని అతని ఆనందం. ఆమె కోసం కొంచెం సమయమైనా గడుపుతుందని అతని ఆరాటం. వెళ్ళు సంజన అని అన్నాడు మిథున్. మరి నువ్వెలా? డబ్బులిస్తే చూసుకునే వాళ్ళు బోలెడు మంది ఉన్నారు. కానీ నేను ఈ పరిస్థితుల్లో వదిలేసి వెళ్ళడం నాకు ఇష్టం లేదు మిథున్ అని అంది సంజన. త్రీ డేసే కదా, ఏం కాదు వెళ్ళు. వెళ్ళకూడదనుకున్నా తప్పదు, కాదంటే ఉద్యోగం పోతుంది అని అంది సంజన. ఎప్పుడు వెళ్ళడం? ఈరోజు సాయంత్రమే. ఆమె వెళ్ళడం అతనికి సంతోషం కలిగించినా ఆమె లేకుండా ఉండటం తలుచుకోవాలంటేనే అతని వల్ల కాలేదు. సంజన మిథున్ కోసం ఒక వ్యక్తిని అరేంజ్ చేసి చెన్నైకి బయలుదేరింది. తల్లి పోయినప్పటి నుండి సంజన తనింట్లోనే ఉంటూ తనని అమ్మలా చూసుకుంటుంది. ఎప్పుడు స్వర్గంలా కనిపించే ఇల్లు సంజన లేకపోవడంతో నరకంలా కనిపిస్తుంది.
ప్లేట్లో భోజనం వడ్డించి, సార్ భోజనం చేయండి అని చెప్పి వెళ్ళిపోయాడు కేర్ టేకర్. సంజన తినిపిస్తేనే అతని కడుపు మనసు నిండుతుంది. ఆమె చేతి ముద్దలకు అలవాటు పడిన ప్రాణం తన చేతి ముద్దలను స్వీకరించట్లేదు. ఆ రాత్రి అతనేం తినలేదు. సంజన లేని ఇల్లు భరించలేని నిశ్శబ్దంగా అనిపించింది. మిథున్ తట్టుకోలేకపోయాడు. ఆమె లేని ఆ ఇంట్లో అతనికి ఉండాలనిపించలేదు. బయటికి వెళ్ళి రోడ్డు మీద పడుకున్నా బాగుండనిపించేంత నిర్మానుష్యంగా ఆ ఇల్లు ఉంది. ఆమె లేని బాధ మెదడు మీద ఒత్తిడి కలిగించి అతనికి భయంకరమైన తలనొప్పి మొదలైంది. సంజన ఉంటే మిథున్ని గుండెల మీద పడుకోబెట్టుకుని ఏవేవో కబుర్లు చెప్తూ అతని తలనొప్పి పోగొడుతుంది. కానీ ఇప్పుడు ఆమె లేదు. తలనొప్పితో మిథున్ గిలగిలా కొట్టుకోవడం చూసి కేర్ టేకర్ టెన్షన్గా సంజనకి ఫోన్ చేశాడు. విషయం విన్న సంజన స్పీకర్ ఆన్ చేయమంది. అతను ఆన్ చేశాడు. మిథున్, ఆమె గొంతు విని అతని ప్రాణం తిరిగొచ్చినట్లయింది. నేను నీ పక్కనే ఉన్నాను మిథున్, నువ్వు నా గుండెల మీద ఉన్నావు, నా చేయి నిన్ను జోకొడుతుంది అని సంజన చెప్తుంటే మిథున్ అలాగే ఊహించుకున్నాడు. మిథున్, ఒకరోజు ఏం జరిగిందో నీకు గుర్తుందా? నేను మీ ఇంటికి వచ్చాను. అప్పుడు నువ్వు టీవీలో బైక్ రేస్ చూస్తున్నావు. నేనేమో మూవీ చూడాలని అంటే ఆంటీ నిన్ను లేపి నన్ను కూర్చోబెట్టింది. అప్పుడు నీకు కోపం వచ్చి నా మీద రబ్బర్ బల్లి విసిరేశావు. నేను భయపడి ఇల్లంతా ఎగిరాను. నువ్వేమో ఆ బల్లిని పట్టుకుని నా మీది మీదికి వచ్చావు. నిన్ను తప్పించుకుంటూ నేను కిచెన్లోకి పారిపోయాను. అక్కడ కూడా వచ్చావు బల్లి పట్టుకొని. ఆ కంగారులో నా చేయి తాకి పైన డబ్బాలోని పిండి మన ఇద్దరి మీద పడింది. అప్పుడు నీ చేతిలో ఉన్న బల్లి ఎగిరి నీ మీదే పడింది. అది నిజం బల్లి అనుకుని నువ్వు ఎగురుకుంటూ హాల్లోకి పరిగెత్తావు నవ్వుతూ చెప్పింది సంజన. అంత తలనొప్పిలోనూ మిథున్ పెదవులపై నవ్వు వచ్చింది. సంజన అలాంటి ఫన్నీ ఇన్సిడెంట్స్ రెండు మూడు చెప్పడంతో మిథున్ మెదడుకి ఉల్లాసం కలిగి తలనొప్పి తగ్గుముఖం పట్టింది. సంజన మాటలు వింటూ మిథున్ నిద్రపోయాడు. Thank God, నేను ఇప్పుడే ఫ్లైట్ దిగాను కాబట్టి సరిపోయింది. ఇంకా ఫ్లైట్లోనే ఉండుంటే మిథున్ పరిస్థితి ఏమై ఉండేది? తలుచుకుంటేనే భయం వేస్తుంది. త్వరగా పని ముగించుకొని తిరిగి వెళ్ళాలి అనుకుంది సంజన. ఉదయం నిద్ర లేవగానే మిథున్ సంజన అంటూ లేచాడు. ఆమె లేదని గుర్తొచ్చి అతనిలో నిస్సత్తువ ఆవరించింది. కేర్ టేకర్ మిథున్ని రెడీ చేశాడు. ల్యాప్టాప్ ముందుంది కానీ మిథున్ మనసు అక్కడ లేదు. సంజన చుట్టే తిరుగుతుంది. మిథున్ సంజనకి ఫోన్ చేశాడు. ఆమె ఫోన్ సైలెంట్లో ఉంది. అయినా ఊరుకోలేదు. పది ఇరవై సార్లు ఫోన్ చేస్తూనే ఉన్నాడు. సంజన గొంతైనా వినాలని మిథున్ తప్పించిపోతున్నాడు. ఆమె లేకుండా ఒక్క క్షణం కూడా తను ఎందుకు ఉండలేకపోతున్నాడో మిథున్కి అర్థం కావట్లేదు. వర్క్ చేయాలనిపించలేదు. కొత్త కాబట్టి లీవ్ దొరకదు. కొంచెమే వర్క్ ఉండటంతో మధ్యాహ్నం వరకు కంప్లీట్ చేసి సంజనను తలుచుకుంటూ కళ్ళు మూసుకున్నాడు.
ఫోన్ రింగ్ అవ్వడంతో టక్కున కళ్ళు తెరిచాడు మిథున్. స్క్రీన్పై పేరు చూసి హడావిడిగా లిఫ్ట్ చేశాడు. ఏమైంది మిథున్, ఎందుకు అన్నిసార్లు ఫోన్ చేశావు? సంజన గొంతు విని అతని ప్రాణం తేలికపడింది. మిథున్ నిన్నే. సంజన గొంతులో కంగారు. ఎప్పుడొస్తావు సంజన? గాద్గదిక స్వరంతో అతని గొంతు పలికింది. ఎందుకు మిథున్, ఏమైంది? చాలా టెన్షన్గా అడిగింది సంజన. ఏం కాలేదు, నాకు చాలా లోన్లీగా ఉంది అని చెప్పాడు మిథున్. ఓ అంతేనా, ఇరవై నాలుగు గంటలు ఇంట్లో ఉంటే అలాగే ఉంటుంది. కాస్త అలా బయటికి తీసుకెళ్ళమని కేర్ టేకర్కి చెప్పు. ఇంతకీ లంచ్ చేసావా అని అడిగింది సంజన. ఇంకా చేయలేదు. సరే అన్నం తిని సరదాగా బయటికి వెళ్ళు, నాకు ఈ రాత్రి వరకు చాలా వర్క్ ఉంటుంది. నీకు ఫోన్ చేయలేను, ఓకే కదా? ఓకే. కేర్ టేకర్ బాగానే చూసుకుంటున్నాడా? బాగా చూసుకుంటున్నాడు. నీకేమైనా ప్రాబ్లం అయితే నాకు ఫోన్ చేయి. ఓకే, బాయ్. బాయ్. సంజనతో మాట్లాడాక అతని మనసు కుదుట పడింది. లంచ్ చేసి కేర్ టేకర్తో బయటికి వెళ్ళాడు మిథున్. రాత్రి ఏడు గంటల వరకు కేర్ టేకర్ సహాయంతో ఎక్కడెక్కడో తిరిగాడు. సంజన లేనింటికి అతనికి వెళ్ళాలనిపించట్లేదు. కానీ తిరిగి రాక తప్పదు. బయట తినేసి ఇంటికొచ్చారు. వెలవెలబోతున్న ఇంటిని చూసి మిథున్ మళ్ళీ డిస్టర్బ్ అయ్యాడు. సంజన జ్ఞాపకాలు అతని మనసును చుట్టేస్తున్నాయి. ఆమె తన కళ్ళ ముందు కదులుతుంటే మిథున్కి సంజన బొమ్మ గీయాలనిపించింది. స్కెచ్ పెన్ తీసుకొని మిథున్ ప్రేమగా సంజన బొమ్మ గీశాడు. ఆమె బొమ్మని గీస్తున్నంతసేపు అతని పెదవులపై అందమైన చిరునవ్వు. సంజన బొమ్మ పక్కన తన బొమ్మని గీశాడు. వాళ్ళ ముందు ఒక బాబు, ఒక పాప. మిథున్ గీసిన బొమ్మని అపురూపంగా చూస్తూ ముద్దు పెట్టుకున్నాడు. నేను, నా సంజన, మా పిల్లలు, హ్యాపీ ఫ్యామిలీ అంటూ బొమ్మని ప్రేమగా తన గుండె కత్తుకున్నాడు మిథున్. సార్ అంటూ వచ్చాడు కేర్ టేకర్. ఏంటి? మీ ఫోన్ హాల్లో పెట్టారు సార్, సంజన మేడం కాల్ చేశారు. సంజన కాల్ చేసిందా అంటూ మిథున్ ఫోన్ లాక్కోగానే సంజన నుండి కాల్ వచ్చింది. వెంటనే క్లిక్ చేసి ఫోన్ చెవికి ఆనించుకున్నాడు. మిథున్, డిన్నర్ చేసావా అని అడిగింది సంజన. ఎప్పుడొస్తావు సంజన? మళ్ళా అతని కంఠం గాద్గదికమైంది. నువ్వెంత లోన్లీగా ఫీల్ అవుతున్నావో నాకు తెలుసు మిథున్, ఇంకా టూ డేస్ ప్లీజ్ అడ్జస్ట్ అవ్ అని అంది సంజన. ఓకే. సంజన మిథున్ నిద్రపోయే వరకు కబుర్లు చెప్పి తను నిద్రపోయింది. మరుసటి రోజు సంజన గుర్తుకొస్తుందని డైవర్ట్ అవ్వడానికి మిథున్ ఉన్నదానికంటే ఎక్కువ వర్క్ అడిగి మరీ చేశాడు. ఎక్కువ వర్క్ అవడంతో మైండ్ రిలాక్సేషన్ కోసం సాయంత్రం కింద గార్డెన్కి వెళ్ళాడు. చల్లటి గాలి పీలుస్తూ సన్సెట్ని ఆస్వాదిస్తున్న మిథున్ని చూశారు నలుగురు లేడీస్. ఇతను మిథున్ కదా? అవును అతనే. సంజన ఎప్పుడూ అతని వెంటే ఉంటుంది, ఇప్పుడు లేదేంటి? పని మీద ఊరు వెళ్ళిందంట. అవునా, పోన్లే, అలా అయినా ఆమెకి కాస్త ఊరట దొరుకుతుంది. ఇక్కడుంటే ఇతనికి చాకరీ చేస్తూనే ఉండాలి.
పిచ్చి పిల్ల, లేని మనిషికి ఇచ్చిన మాట కోసం తన జీవితాన్ని నాశనం చేసుకుంటుంది. ఎవరెంత చెప్పినా వినట్లేదు, వినదు కూడా. జీవితాంతం ఈ అవిటివాడికి సేవ చేస్తూనే బతికేస్తుంది. అయినా ఇతనికి బుద్ధుండాలిగా. ఏ సంబంధం లేని ఒక అమ్మాయి అతని కోసం అమ్మాయి జీవితాన్ని నాశనం చేసుకుంటుంటే ఎలా చూస్తూ ఊరుకుంటున్నాడు? అతనికి అసలు మనసుంటే కదక్కా. మొన్నటిదాకా సంజన అంటేనే అసహించుకునేవాడు. ఇప్పుడు అతనిని చూసుకునే వాళ్ళు ఎవరూ లేరు కదా. అందుకే సంజనని కావాలనుకుంటున్నట్లున్నాడు. రేపు వీళ్ళిద్దరికి పెళ్ళైతే అమ్మాయి కుంటోడితో ఏం సంతోషంగా ఉంటుంది? మెడలో తాళొక్కటే ఉంటుంది అంతే. జీవితాంతం ఆమె ఇతనికి పని మనిషిలా బతకాల్సిందే. పాపం సంజన చేజేతులారా తన జీవితాన్ని తానే నాశనం చేసుకుంటే మనమేం చేయగలం? నలుగురి మాటలు విన్న ఒక ఆవిడ వాళ్ళ దగ్గరకొచ్చి మీ మాటలు అతనికి వినిపిస్తున్నాయి అని చెప్పింది. మంచిదే కదా, వింటే అయినా బుద్ధొస్తుందేమో. బుద్ధ అతనికి అది ఉంటే కదా. అతని జీవితమే అతనికి ముఖ్యం. సంజనకు ఒక జీవితం ఉందన్న విషయం అసలు అతని గుర్తుందా? స్వార్థపరుడు, అవసరం తీరాక తెప్ప తగిలేసే రకం. చాలు చాలు ఇక పదండి అంటూ వచ్చిన ఆవిడ వాళ్ళను తీసుకెళ్ళింది. మిథున్ కళ్ళ వెంట కన్నీళ్లు. అతని గుండె పగిలిపోయింది. చేతుల్లో సన్నటి వణుకు పుట్టింది. పక్కకు వెళ్ళి ఫోన్ మాట్లాడొచ్చిన కేర్ టేకర్ మిథున్ పరిస్థితిని చూసి అతనిని ఇంటికి తీసుకెళ్లాడు. ఏమైంది సార్, ఇప్పటి వరకు బాగానే ఉన్నారు కదా, సడన్ గా ఎందుకు ఇలా అయిపోయారు అని అడిగాడు కేర్ టేకర్. నన్ను బెడ్ మీద పడుకోబెట్టు అని అన్నాడు మిథున్. సరే సార్ అంటే అతనిని బెడ్ మీదకి చేర్చాడు. అవసరం ఉంటే పిలుస్తాను, తలుపేసి వెళ్ళు అని అన్నాడు మిథున్. అలాగే అంటూ కేర్ టేకర్ వెళ్ళిపోయాడు. మిథున్ తను గీసిన బొమ్మని కన్నీళ్లతో చూస్తూ ఉన్నాడు. నిజమే, వాళ్ళు చెప్పిందంతా నిజమే. మనం పెళ్లి చేసుకొని సంతోషంగా ఉంటామనుకున్నాను, కానీ నువ్వు నాకు జీవితాంతం సేవలు చేస్తూనే ఉండాలని ఆలోచించలేదు సంజన. కాళ్ళు లేవన్న బాధ నాకు కొన్ని రోజుల నుండి లేదు. ఎందుకో తెలుసా? నాకు నువ్వున్నావు. నాకు నువ్వుంటే చాలు సంజన, ఇంకేం వద్దు. కానీ ఇప్పుడు నువ్వు నాకొద్దు. అవును, నువ్వు నాతో ఉండొద్దు సంజన. నీకు మంచి జీవితం ఉంది. ఆ జీవితాన్ని నా కోసం నువ్వు కోల్పోవద్దు. నీకోసం నేనే నా జీవితాన్ని కోల్పోతాను అని ఏడుస్తూ తను గీసిన బొమ్మని గుండెకత్తుకున్నాడు మిథున్. మరుసటి రోజు సాయంత్రం నాలుగు గంటలు. సంజన కాలింగ్ బెల్ కొట్టింది. ఇంతకీ తలుపు తీయకపోయేసరికి తన దగ్గరున్న కీతో డోర్ ఓపెన్ చేసింది. హాల్లో ఎవరూ లేరు. మిథున్ అని పిలుస్తూ అతని బెడ్రూమ్ తలుపు తెరిచింది. అక్కడ అతను లేడు.
ఎక్కడికి వెళ్ళాడు? ఈ కేర్ టేకర్ ఎక్కడా అనుకుంటూ ఇల్లు మొత్తం వెతికి మిథున్కి కాల్ చేసింది సంజన. అతని ఫోన్ నెట్వర్క్ పరిధిలో లేదు అని వస్తుంది. కేర్ టేకర్కి ఫోన్ చేసింది. అతని ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. కింద ఉన్నారేమో అనుకొని గార్డెన్తో పాటు అన్ని సెక్షన్స్ వెతికింది. మిథున్ ఎక్కడా లేకపోవడంతో ఆమెకి టెన్షన్ మొదలైంది. గబగబా పైకొచ్చి ఎదురింటి వాళ్ళని పక్కింటి వాళ్ళని అడిగింది. వాళ్ళకేం తెలియదని చెప్పారు. మళ్ళీ ఇద్దరికి ఫోన్ ట్రై చేసింది. ఎప్పట్లాగే వస్తుంది. మిథున్ ఫ్రెండ్స్ అందరికీ ఫోన్ చేసింది. వాళ్ళేం తెలియదని చెప్పారు. మిథున్ ఆఫీస్కి ఫోన్ చేసింది. వాళ్ళు రాలేదని చెప్పారు. షాపింగ్కి వెళ్ళారేమో అనుకుని తనను తాను కూల్ చేసుకుంది. గంట గడిచినా మిథున్ రాకపోయేసరికి సంజన వెన్నులో వణుకు పుట్టింది. ఆ తర్వాత జరగబోయేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you. Bye.